ఈరోజు మీడియా మిత్రుల దగ్గరికి రావడం ఒక ఎప్పుడు కూడా మనం సినిమాల్లోని టీవీల్లోనే ప్రకృతి వినాశాలు చూసాం, ఒక వైపరీత్యాలను చూసాం. అయితే మానవ తప్పిదాలు ఎలా ఉంటాయంటే, ఇక్కడ ఈ చెరువు పైన ప్రధానంగా ముగ్గురు రైతు, అలాగే మత్స్యకారుడు, అలాగే మన రజక సోదరులు జీవనోపాధి పొందుతున్నారు. ఇది ఎలా అయిందంటే కదా, ఇప్పుడే తెలుసుకున్నాను మన పెద్దలు చెప్తున్నప్పుడు, తొంభై సెంట్ల నుంచి నాలుగు ఆరు ఎకరాల వరకు ఈ డంపింగ్ యార్డ్ విస్తరించడం జరిగింది. ఎప్పుడో జరిగింది ఇది. ఒక మూడు నెలలకు ముందు ఇదే ఊర్లో ఇదే డంపింగ్ యార్డ్ దగ్గరకు వచ్చి మీ ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయడం, కమిషనర్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయ్యా, ప్రజలు ఉండే దగ్గర జీవన మన ఉపాధిలు జీవనంగా సాగిస్తున్న ప్రజల మధ్యన డంపింగ్ యార్డ్ ఉండకూడదు, ఎందుకంటే మన మధ్యనే మన ఇళ్ళ మధ్యనే ఉన్నట్లు డంపింగ్ యార్డ్ ఉండకూడదని చాలాసార్లు స్పష్టంగా చెప్పాం ఇక్కడ ఉన్న కమిషనర్కి, అలాగే శాసనసభ్యుల గారికి. ఎవ్వరూ కూడా దీనిపై యాక్షన్ తీసుకోలేదు. మన శాసనసభ్యులు గారు అయితే చాలా ప్రగల్భాలు పలికి డంపింగ్ యార్డ్ తీసి నేను ప్రజల్లోకి వెళ్తాను అన్నాడు. డంపింగ్ యార్డ్ అయితే అక్కడే ఉంది. రోజు వస్తున్న చెత్తని ఇక్కడే డంప్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా డంపింగ్ యార్డ్ కానీ ఒక ల్యాండ్ ఫిల్ కానీ తీసుకునేటప్పుడు చాలా చాలా పారామీటర్లు తీసుకుంటారు. చుట్టుపక్కల వాటర్ బాడీస్ అనేవి ఉండకూడదు. ఇది వాళ్ళు చేసి ఇలా పెట్టేశారు. అది దన్నేనన్నా ఒకటి అక్కడితో క్లోజ్ చేసి డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయడము, రెండోది డంపింగ్ యార్డ్లు ప్రతిదీ అవసరమే కానీ దాన్ని ఒక స్పెసిఫిక్ సైంటిఫిక్ పారామీటర్లో చేయాలి. ఒక క్లెంచ్ కొట్టాలి, చాలా వరకు లేయర్స్ చేయాలి, ఆ గ్రౌండ్ చేయాలి, తర్వాత మెరీ మెరీ మెంబర్స్ వేయాలి, హెచ్డిఎఫ్సి సీట్స్ వేయాలి, ఆ లీచెట్స్ ఏదైతే వస్తుందో ఆ లీచెట్ కూడా సపరేట్గా కలెక్ట్ చేయాలి. ఇన్ని ప్రాసెస్ ఉంటుంది ఒక డంపింగ్ యార్డ్ కట్టడానికి. అవేవీ లేకుండా అలాగే మున్సిపాలిటీ నుంచి వచ్చిన డబ్బులు ఏం చేశారు, స్వచ్ఛ భారత్ నుంచి వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారు, ఆ ఫండ్స్ ఏం చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. పార్వతీపురం మొత్తం కూడా ఒక చెత్త కుప్పలా తయారు చేశారు. ఏ మూలకి వెళ్ళినా కానీ ఎటువైపు చూసినా కానీ విపరీతంగా చెత్తే, ఎక్కడ చూసినా ఏ కార్నర్ చూసినా కానీ కుప్పలు తెప్పలుగా చెత్తే ఉంటుంది. ఊర్లోని చెత్తే, ఊరికి దగ్గరలోని కూడా చెత్త కుప్పని తయారు చేశారు ఇక్కడ పాలకులు, అలాగే నాయకులు కూడా. ఇప్పుడు వీళ్ళ కష్టానికి ఎవరు తీరుస్తారని మేము డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నా. అధికారుల, లేకపోతే ప్రతిపక్ష నాయకులు మేమా, లేకపోతే అధికార పక్షంలో ఉన్న మీరా? మనం పార్టీలకు అతీతంగా మాట్లాడదాం. వాళ్ళు ఆరు నెలలని చెప్పి చేపలు విడుచుకొని ఇప్పుడే ఇప్పుడే ఆ చేపల యొక్క ఫలితాన్ని అనుభవించాలనుకుంటే రోజుకి ఇరవై కేజీల పైన చేపలు చనిపోతున్నాయి. ఇరవై ఐదు కుటుంబాలు దీని మీద ఆశ పెట్టుకొని ఇదే జీవనోపాధిగా బతుకుతున్న మత్స్యకార సోదరులను ఏమనాలని ఆలోచిస్తున్నాం. అయితే నేను ఒకటే సవాల్ విసురుతున్నాను, ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను.
గవర్నమెంట్తోని నువ్వు అధికార ప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి దయించి వాళ్ళకైనా చేయండి. మీరు చేయలేని పక్షాన్ని ఒక మాట చెప్తున్నాను, నేను కూడా ముందుకు వస్తాను, ఇద్దరం కలిసి వాళ్ళకి సాయం చేద్దామని మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. ఇక.
పేరు శ్రీనివాసరావు అండి. ఈ మత్స్యకారుల సంఘాలకి ప్రెసిడెంట్ని. దీనివల్ల నెల రోజులు బట్టి చచ్చిపోతున్నాయి. రోజుకి యాభై అరవై కేజీలు చొప్పున ఏరుకుంటున్నాం, మా ఏరి జల్లేస్తున్నాం డంపింగ్ గారు కదా. దీనివల్ల సంవత్సరానికి టన్ను సరుకు నాకు చచ్చిపోతున్నాయి. లక్ష యాభై రూపాయలు సంవత్సరానికి లాస్ అయిపోతున్నాము. దీనివల్ల నూట యాభై కుటుంబాలు బతకాలి. నూట యాభై కుటుంబాలకి అన్ని చెరువుల మీద నూట యాభై కుటుంబాలు మేము వాటాలు వేసుకుంటాం అన్నమాట. ఒక్కొక్క చెరువు ఒక పాతిక కుటుంబాలు చొప్పున. ఈ దీనివల్ల పాతిక కుటుంబాలు నష్టపోయాలి. దీన్ని బట్టి దీనికి డంపింగ్ యార్డ్ గురించి అంటే అది తొంభై సెంట్ల జాగా ఇప్పుడు నూ ఆరు ఎకరాలు నాకు కప్పేశారు.
ఆరు ఎకరాలు చేశారు.
దానివల్ల నేను నీళ్ళు కలుషితం అయిపోయి కంపు కొట్టేసి మాకు ఇదిగో ఈ నుసులు చూ నుసులు అయిపోతుంది. ఏటకి దిగిన వాళ్ళు కూడా నుసులు వచ్చి మనిషి వీక్ వచ్చి నరాలు వీక్ జబ్బులు వచ్చేస్తున్నాయి ఒకళ్ళకి. చాలాసార్లు చాలామంది హాస్పిటల్కి కూడా పాలైపోతున్నారు, కొంతమంది చచ్చిపోతున్నారు కూడా దీనివల్ల, ఈ నీటి వల్ల. దీనివల్ల చాలా నాశ అయిపోయింది. మీరు ప్రభుత్వం అప్పుడు జోగారావు ప్రభుత్వం అప్పుడు పట్టించుకునేది, ఇప్పుడు చిరంజీవి మేసలు ప్రభుత్వం కూడా పట్టించుకునేది.
జయమని జయమే జయమే.
ప్రభుత్వాన్ని మారిపోతున్నాయి కానీ మా బతుకులు ఇలాగే ఉన్నాయి. మా బతుకులు మారినాయి. మా బతుకుల వల్ల చాలా నాశ అయిపోయి మాకు ఏదో నష్టపరిహారం ఇప్పించాలని ప్రభుత్వాన్ని కో.